హలో అండి మీ పేరు?
మునీర్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
రాయచోటి నుంచి.
ఎందుకని వచ్చారు దర్గాకి?
అంటే ఏమన్నా కోరికలు చెప్పుకుంటే జరుగుతాయని వచ్చినాం.
ఉమ్, అంటే ఎవరు ఎలా తెలిసింది మీకు?
అంటే పబ్లిక్ చెప్తా ఉన్నారు కాబట్టి అందువల్ల తెలుసుకొని మేము వచ్చాం.
ఉమ్, ఇదే ఫస్ట్ టైమా?
ఆ, ఇదే ఫస్ట్ టైం రావడం
ఓకే ఏ కోరిక కోరుకోబోతున్నారు
అంటే ఎవరో పెళ్ళి కానోళ్ళకి పెళ్ళి అయ్యే కోరికలు బిడ్డల గురించి మేము ఏమైనా బిడ్డల గురించి ఆ.
మీరేం కోరుకుంటున్నారు బిడ్డల గురించి కోరుకుంటున్నారా? ఓకే ఓకే కహా సే ఆయా?
ఆహా సూర్యాపేట ఆ, సూర్యాపేట జి- న- నల్గొండ జిల్లా
సూర్యాపేట. ఓకే ఏ రొట్టె పట్టుకోవడానికి వచ్చారు ఇక్కడ
అంటే ప్రతి ఒక్క రొట్టె దొరుకుతుందంట ఏది దొరికితే అది తీసుకుందామని వచ్చింది లేదండి ఇదే ఫస్ట్ మా అత్తయ్య వాళ్ళు వచ్చిండ్రు ఆ, మేము ఇదే
ఉమ్, ఉమ్. ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా ఉమ్, ఇదే ఫస్ట్ టైం అంటే మీకు ఎవరు చెప్పారు ఇక్కడ రొట్టెల పండుగ బాగా జరుగుతుంది కోరికిన కోరికలు తీరుతాయి అని చెప్పేసి?
టీవీలో టీవీలో చూస్తూ వస్తాం ఫోన్లో ఫోన్లో చూస్తాం కదా
టీవీలో చెప్తున్నారు, వచ్చిపోయేటోళ్ళు ఇంకా చెప్తున్నారు కండి అందుకోసమే ఒకసారి పోయి
ఉమ్.
ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ చూస్తాం కదా
తీసుకుందామని వచ్చినాం మేము ఇంకా
మాకెట్లా తెలిసింది అంటే మేము ప్రజల ద్వారానే తెలుసుకున్నాము
ఆ, లేదు మేము కూడా
ఆ, అట్లానా
అది కాక మాది నెల్లూరే కాబట్టి మాకు ఆల్రెడీ తెలుసు ఇక్కడ బాగా జరుగుతుంది రొట్టెల పండుగ అని చెప్పేసి.
ఆ, మేము అక్కడ లేచూరు నుండి వచ్చినామండి లేచూరు నుండి వచ్చినాము యూట్యూబ్లో చూస్తాం కదా చూసి ఇక్కడ వచ్చినాము ఆ, యూట్యూబ్లో
ఉమ్. ఉమ్. ఓకే యూట్యూబ్ లో చూసి వచ్చారా ఆ, మాది
మేము
చూస్తామండి
నెల్లూరు అండి
అవును మేము నాలుగు సంవత్సరాల కింద తెలిస్తే మాకు వచ్చినాం
యూట్యూబ్ చూస్తామండి
ఉమ్.
వస్తూనే ఉన్నాం పోతున్నాం నాలుగు సంవత్సరాలతో వస్తూనే ఉన్నాం పోతున్నాం
ఉమ్. ఇదే ఫస్ట్ టైం మీరు రొట్టె
ఫస్ట్ టైం అండి.
కాదు కాదు ఆహా, ఇప్పుడు మేము వచ్చి
పట్టుకోవడం
ఆహా, రెండు మూడు సార్లు వచ్చారు వాళ్ళు
నాలుగు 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 సార్లు
వచ్చారు
మేము ఫస్ట్.
నాలుగు నాలుగోసారి ఏం కోరుకున్నా ఏం కోరుకోలే కానీ మా ఇంట్లో మంచిగా ఉండాలని కోరుకున్నాం అంతే.
ఏమైనా కోరుకున్నారా ఉమ్, ఈసారి మాత్రం రొట్టె పట్టుకుంటారు Hello brother
ఆ.
Hello ma'am Mohammed Jamaluddin ma'am విశాఖపట్నం మ్యామ్
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు? విశాఖపట్నం నుంచి ఫస్ట్ టైం వచ్చారు ఎక్కడికి?
ఇదైతే ఫస్ట్ టైం.
ఉమ్, అంటే మీకు ఎలా తెలిసింది బారాషాహిద్ దర్గాలో రొట్టెల పండుగ బాగా జరుగుతుంది అని చెప్పేసి?
అంటే మా ఫ్యామిలీ వాళ్ళు చాలా మంది వచ్చారు వచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. మాదైతే ఫస్ట్ టైం ఇక్కడ అటెండ్ అవ్వడం. వినడం అయితే యూట్యూబ్లో చూడడము, వినడం అయితే అన్ని చాలా వరకు ఉంది ఫ్యామిలీలో చాలా మంది ఫాలో అవుతూ ఉంటారు అది.
ఉమ్. ఉమ్. మీ పేరు?
నాషియా.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
వైజాగ్.
ఫస్ట్ టైం వస్తున్నారా?
ఫస్ట్ టైమే.
లాస్ట్ టైం ఇంకెప్పుడు రాలేదు?
ఆహా లేదు లేదు ఈసారి వచ్చాను ఆ, రోటీ ఏం కాదు జస్ట్ విజిట్ చేద్దామని చేద్దామని వచ్చాం అంతే.
ఏ, ఓకే ఇప్పుడు ఏ రొట్టె పట్టుకోబోతున్నారు? ఉమ్, ఎక్కడైనా చూసారా Bara Shaheed Dargah గురించి?
ఆ, విన్నా.
ఉమ్,
మా మా అమ్మమ్మ నాయనమ్మ అందరు చెప్తూ ఉంటారు దీని గురించి ఒకసారి విజిట్ చేద్దాం ఎలా ఉంటుందో అని చెప్పి వచ్చాం అంతే.
ఓకే ఉమ్,
ఆ వైజాగ్ నుండి వేల మంది వస్తారు. ఆ వాళ్ళు ఇంకా స్టార్ట్ అవ్వలేదు కదా పదిహేడో తారీఖున అలాగా ఆ చాలా మంది వ్యాన్లు అక్కడ ఎలాగ ఉంటాయంటే టూరిజం ఉంటది.
ఉమ్, అవును సెవెంటీన్త్ ఎయిటీన్త్ స్టార్ట్ అవుతుంది కదా ఉమ్, ఉమ్,
బస్సు బస్సులు మాట్లాడుకొని ప్యాకేజ్ ఉంటది.
ఉమ్,
ఈ దర్గా కాశ్మీర్ దర్గా అలా అన్ని తిప్పుతారు ఫుడ్ గట్టా పెట్టి అందరూ ఒక కోరికలు పెట్టుకొని వస్తారు.
ఉమ్, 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 అవునండి ఓకే
బాగుంది అరేంజ్మెంట్స్ చేస్తున్నారు కదా.
ఉమ్. లాస్ట్ టైం వచ్చారా లేదు ఫస్ట్ టైం ఇక్కడ ఇప్పుడు విజిట్ చేయడం నమస్తే అండి మీ పేరు
లేదండి లాస్ట్ టైం రాలేదు. ఫస్ట్ టైం
నా పేరు నాగరాజు నెల్లూరే
ఎక్కడి నుంచి వస్తున్నారు ఉమ్. స్పెషల్ గా మా బారాషాహిద్ దర్గాకి ఎందుకు వచ్చారు
మామూలుగా ఇప్పుడు పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి వచ్చాను అనమాట డే ఇప్పుడు ఎర్రా పండగ స్టార్ట్ అవుతుంది కాబట్టి వచ్చాను అనమాట ఇప్పుడు ఆ, చెప్పండి మేడం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఇప్పుడు పండగ స్టార్ట్ అవుతుందని చెప్పేసి వచ్చారు. సో ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా బారా షహీద్ దర్గాకి ఉమ్.
ఉమ్. లేదు మేడం మనం ఉండేది లోకలే నెల్లూరు సిటీ మామూలుగా మనకి Bara Shaheed Dargah రొట్టెల పండుగ ఎప్పటి నుంచో మనకి తెలిసిందే మామూలుగా ఇక్కడ రొట్టెలు అనేది వదులుతారు కాబట్టి తెలిసిందే కాబట్టి ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి చూడడానికైతే వచ్చామన్నమాట
ఉమ్. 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 మీరు ఏమైనా ఇంతకు ముందు రొట్టెలు పట్టుకున్నారా
రెండు వేల పదిహేనులో నేను రొట్టి పట్టుకోవడం జరిగింది పెళ్లి రొట్టి రెండు రెండు వేల పదహారులో వచ్చి పెళ్లి జరిగింది ఇక్కడ చాలా నమ్మకం మేడం నాకు కూడా పెళ్లి జరిగింది కూడా అది పట్టుకున్నాను రొట్టి రెండు వేల పదహారుకి పెళ్లి అయితే జరిగింది అది ఒక దేవుడు
ఉమ్. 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 చాలా మంది బాయ్స్ ఏమంటారంటే పెళ్ళొద్దు ఏమొద్దు అంటారు కానీ మీరు పెళ్లి రొట్టె పట్టుకున్నారు బాగుందా ఇప్పుడు మ్యారేజ్ లైఫ్
బాగుంది పెళ్లి లవ్ మ్యారేజ్ చేసుకున్నాను బాగుంది.
అబ్బో. లవ్ మ్యారేజా?
ఆ.
పిల్లలు?
ఇద్దరు పిల్లలు, బాగున్నాను అదేం లేదు పెళ్లి చేసుకోకపోతే ఇంకో లాస్ట్కి ఇంక ఈ గుడికాడే అన్నా కూర్చుంటారు పెళ్లి చేసుకోవాలి మా- మామూలుగా పెళ్లి చేసుకుంటేనే కదా మేడం ఇప్పుడు బాగున్న రోజులు బాగుంటది ఒక ఫ్యామిలీ అనేది ఉండిందంటే మనకి వయసు అయినా కూడా మన పిల్లలని మన ఇంట్లో వాళ్ళు అనేది కూడా ఒక మనకు భరోసాగా ఉంటారు మామూలుగా పెళ్లి చేసుకోకపోతే ఆ వయసులో ఉన్నప్పుడు అట్లా అనుకుంటారు కానీ ఖచ్చితంగా అయితే అందరూ పెళ్లి చేసుకోవాలి రేపు జరగబోయే రొట్టెల పండుగ కూడా ఆ, ఖచ్చితంగా రొట్టె పట్టుకుంటే ఖచ్చితంగా పెళ్లి అనేది జరుగుతుంది.
ఉమ్. ఆ. ఉమ్. ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది ఉమ్.
చాలా మంది పెళ్లి జరగని వాళ్ళు కూడా పెళ్లి జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఉండే నమ్మకం అది ఈ దేవుడు నమ్మకం అదే కాబట్టి నాకు కూడా జరిగింది కాబట్టి మిగతా ఎవరైనా పెళ్లి చేసుకుంటూ చేసుకోకుండా అలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఖచ్చితంగా రండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దేవుడు ఇక్కడ పెళ్లి రొట్టె పట్టుకోండి పెళ్లిళ్ళు అయితే చేసుకోండి చేసుకుంటేనే మంచిది.
పెళ్ళే కాదు, ఈ మిగతా కోరికలు కూడా కోరుకోండి.
ఆ పెళ్ళి అనే కాదు, ఇప్పుడు మీరు పెళ్లి గురించి చెప్తున్నాను కాబట్టి మీరు పెళ్లి గురించి అడిగారు కాబట్టి పెళ్లి గురించి చెప్పాను అదే విధంగా ఇక్కడ వచ్చి సంతానం రొట్టి అదే విధంగా ఉద్యోగం రొట్టి అదే విదేశాల రొట్టి అన్ని కూడా ఇక్కడ దొరుకుతుంది.
అంద ప్రత్యేకంగా పెళ్లి మాత్రమే చెప్తున్నారు ఆ. ఆ, అంటే ఆ సంతాన రొట్టి ఉద్యోగం రొట్టి భాగ్యం రొట్టి అదే ఉమ్.
నేను చెప్పాను మీరు పెళ్లి రొట్టి అడిగారు కాబట్టి నేను పెళ్లి గురించి చెప్పాను మామూలుగా ఇక్కడైతే అన్ని రొట్టెలు దొరుకుతుంది అన్నిటి మీద కూడా నమ్మకం అనేది ఇక్కడ ఉందన్నమాట దయచేసి ఎవరికి ఏం కావాలనేది కూడా తీసుకోవచ్చు ఇక్కడ మీరు పెళ్లి గురించి అడిగారు కాబట్టి నేను పెళ్లి గురించి చెప్పాను
ఉమ్. ఓకే ఉమ్, ఓకే మీకు ఏ హీరో అంటే ఇష్టం
హీరోలు ఎందుకు మేడం మనకి ఇక్కడ ఇక్కడ జరిగే మూవీస్ అందరూ ఇష్టమే.
ఉమ్, మీరు మూవీస్ చూస్తుంటారు కదా?
ఇప్పుడు ఏ సినిమా బాగుంటే ఆ సినిమా చూడడమే ఇష్టం అనేది ఏముంది మేడం మనం చూసుకునేది మన మనమే హీరోలు అనమాట హీరోలతో ఏం పని మేడం మీరు వాళ్ళకి ఎవరు హీరో
ఉమ్, అందరూ హీరోస్ ఇష్టమేనా? ఉమ్. మరి హీరోయిన్ ఓకే అండి thank you thank.
ఆ, okay okay.